ఎన్డీఏ నేషనల్ స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు, కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. అయితే దీనికి పూర్తి సహకారం అందిస్తారనే ప్రగాఢ విశ్వాసం, అదే మరి నమ్మకం.
It's a TDP and Janasena alliance and BJP alliance is there, but they have released their manifesto and BJP is sitting in support. What more do you want?
TDP Janasena కూటమి తన మేనిఫెస్టోని రిలీజ్ చేస్తున్న టైంలో అదే కూటమిలో ఉన్న బీజేపీ వ్యవహరించిన తీరు ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. నిజానికి ఈ మేనిఫెస్టోలో అంశాలన్నీ చెప్పిన తర్వాత ఆ భాగస్వాములందరూ కూడా మేనిఫెస్టో కాపీని చేతితో పట్టుకుని ఫొటోస్కి లేదా వీడియోస్కి పోజ్ ఇవ్వడం అనేది చాలా కామన్గా జరిగే ఇష్యూ. కానీ ఈరోజు వేదిక మీద అలాగా కాపీస్ని పట్టుకుంటున్న టైంలో బీజేపీ మాత్రం పూర్తిగా అంటిముంటున్నట్టు వ్యవహరించింది. బీజేపీ తరపున ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు సిద్ధార్థనాథ్ సింగ్. ఆయన ప్రస్తుతం ఏపీలో ఈ ఎలక్షన్స్కి సంబంధించి బీజేపీ పార్టీ తరపున సహ పరిశీలకులుగా ఉన్నారు. చాలా కీలకమైన పోస్ట్ అది. అంటే హైకమాండ్కి డైరెక్ట్ రిప్రజెంటేటివ్ ఆయన ఇక్కడ. ఆయన అసలు మేనిఫెస్టో కాపీని ముట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఆయన పైపెచ్చు చివరిలో మాట్లాడుతూ మీడియాతో they release their manifesto అన్నట్టుగా కొంచెం మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళకి సంబంధించిన మేనిఫెస్టోను వాళ్ళు రిలీజ్ చేసుకున్నారంటూ కూటమిలోని మిగతా రెండు అంటే TDP, జనసేన, పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నారు, చంద్రబాబు అక్కడే ఉన్నారు, వాళ్ళు రిలీజ్ చేసుకున్నారు అన్నట్టుగా చెప్పారు. నిజానికి చాలా జనాకర్షణగా ఉండేలాగే ఈ మేనిఫెస్టో రూపొందించారు. అందులో చాలా వరాల జల్లు అయితే కురిపించేశారని చెప్పాలి. ఉద్యోగులు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇంకా రకరకాలుగా. అయితే బీజేపీ ఎందుకు దీన్ని ఓన్ చేసుకోలేదు అనే దాని మీద చాలా వెర్షన్స్ వినబడుతున్నాయి. అందులో ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి ఏంటంటే, నిజానికి ఆర్థికపరమైన అంశాల పరంగా ప్రస్తుతం ఏపీ ఉన్న పరిస్థితుల్లో ఈ మేనిఫెస్టోలో చెప్పిన చాలా అంశాలని ఆచరణలో పెట్టడం చాలా కష్టం, ఫైనాన్షియల్గా చాలా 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 కష్టం. ఇలాంటి పరిస్థితులు అంటే ఇప్పుడు 2024 అంటే ఎలక్షన్లో కానీ గెలిస్తే వెంటనే మొదలు పెట్టేస్తామని చెప్పేస్తున్నారు. ఏది పెన్షన్లు 4,000 చేసేస్తాం, వృద్ధాప్య పెన్షన్లు అంటూ. అలాగే ఉద్యోగులకి వెంటనే ఐఆర్ ఇస్తామంటున్నారు. అది కాకుండా 50 ఏళ్ళకే పెన్షన్లు ఇస్తాం రకరకాల వర్గాలకి అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన అంశాలు. దానికి తోడు తెలంగాణలో గవర్నమెంట్ చాలా ఇబ్బంది పడిపోతుంది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తామంటుంది ఈ కూటమి. సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బంది పెడతాయి ఖజానా మీద, ఖజానాను చాలా అధోగతి పాలు చేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ దీన్ని ఓన్ చేసుకుంటే మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు ఫేస్ చేయలేరు అక్కడ జనాన్ని, అక్కడ ఎన్నికలు వచ్చినప్పుడు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఓన్ చేసుకోకపోవడమే బెటర్ అని బీజేపీ భావించింది. అందుచేతే సిద్ధార్థనాథ్ సింగ్ ఆ విధంగా వ్యవహరించారు అంటూ ఇప్పటికే విశ్లేషణలు వినపడుతున్నాయి. మరోవైపు మోడీ కూడా దీనికి సంబంధించి ఆల్రెడీ ఆయన వరకు ఇష్యూ వెళ్ళింది, అందుకే ఎక్కడ ఆయన కూడా దీన్ని ఓన్ చేసుకోలేదు. అందుకే మేనిఫెస్టో కార్యక్రమం పైన అంటే అక్కడ వెనకాల పెట్టిన పోస్టర్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉన్నాయి తప్ప బీజేపీకి సంబంధించిన కీలక నేతల ఫోటోలు ఏవి లేకుండానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇది టీడీపీ జనసేనకు సంబంధించిన ప్రోగ్రాంగానే చూస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇలాంటి పదవులు ఏమీ బీజేపీకి దక్కవు కదా. ఈ మాత్రం దానికి ఎందుకు ఇవన్నీ ఆర్థిక పరంగా ఇంత కష్టమైన అంశాలను ఓన్ చేసుకోవాలి మేము అనేది బీజేపీ ఆలోచన. అంటే బీజేపీకి సంబంధించిన సోర్సుల ద్వారా తెలుస్తున్న ఆలోచన. ఇంకొక ముఖ్యమైన విషయం, చాలా కీలకమైనది ఏంటంటే, ఇందులో మైనారిటీ ఎప్పీజింగ్ వరాలు అయితే ఇవ్వడం జరిగింది ఈ మేనిఫెస్టోలో. ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షను, మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఇమాములు కానీ లేదా ఈద్గాలకు కానీ వాటికి సంబంధించినటువంటి వెసులుబాట్లు, స్థలాల కేటాయింపు, విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణం, నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి డబ్బులు అందజేయడం, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి వడ్డీ లేని రుణాలు, ఇమాము మౌజాన్లకు ప్రతి నెల 10,000 లేదా 5,000 గౌరవ వేతనం, అర్హత ఉన్న ఇమాములను ప్రభుత్వ కాజీలుగా నియమించడం, మసీదుల నిర్వహణకు ప్రతి నెల 5,000 ఆర్థిక సాయం, హజ్ యాత్రకు వెళ్లే ఒక్కో ముస్లింకు 1,00,000 సాయం. అలాగే క్రిస్టియన్లకు సంబంధించి Christian missionaries properties development board ఏర్పాటు చేస్తాం, చర్చిల నిర్మాణం, అలాగే పాత చర్చిల పునరుద్ధరణకు ఆర్థిక సాయం, శ్మశాన వాటికలకు స్థల కేటాయింపు, ఇవి కాక జెరూసలేం యాత్రికులకు సాయం. ఇవి బీజేపీ ఏదైతే ఈ మధ్యకాలంలో బాగా స్ప్రెడ్ చేస్తుందో, ఫండమెంటల్గా వాళ్ళు ఏవైతే కొన్ని పెట్టుకున్నారో హిందుత్వ బేస్డ్ పాలిటిక్స్, వాటికి ఇది వ్యతిరేకం. మిగతా రాష్ట్రాల్లో బీజేపీ వీటిని ఇక్కడ ఈ మేనిఫెస్టోను ఓకే చేస్తే అక్కడ చాలా ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకనే దీన్ని ఓన్ చేసుకోవట్లేదు అనేది అంతర్గతంగా బీజేపీకి సంబంధించిన కొందరు నేతలు చెప్తున్నారు. ఇది పూర్తిగా ఇదే కాకుండా ఇంకా చాలా చాలా అంశాలు త్వరలో ప్రచారంలో చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ మాట్లాడే అవకాశం ఉంది. మైనారిటీ అప్పీజింగ్ హామీలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా వేరే వేరే కూడా ఇవన్నీ కూడా ఇబ్బంది పెడతాయి బీజేపీని ఇతర రాష్ట్రాల్లో. కాబట్టి వీలంత దూరంగానే ఈ మేనిఫెస్టోకి ఉండాలని బీజేపీ నిర్ణయించింది. అందుకనే సిద్ధార్థనాథ్ సింగ్ ఆ విధంగా వ్యవహరించారని కొంతమంది చెప్తున్నారు. మరి వీటిలో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయో తెలియాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ కూటమికి సంబంధించిన మేనిఫెస్టో అయితే చాలా ఆకర్షణీయంగా ఉంది. అది ఏ మేరకు ప్రజల్ని కూటమి వైపు ఓట్లు పడేలాగా అట్రాక్ట్ చేస్తుందో చూడాల్సి ఉంది. బీజేపీ మాత్రం ఈ మేనిఫెస్టో విషయంలో కాస్త అంటి ముట్టినట్టుగానే ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.